లేచిన దగ్గర్నుండి పడుకునే వరకు అందరూ ప్రతిదీ ఉడికినదే తిని నాలుకను సుఖపెట్టి శరీరాన్ని మాత్రం ఇబ్బంది పెడుతున్నారు. మనందరం ఇక బాగుపడదామనుకుంటున్నాము కాబట్టి రోజులో కనీసం 50-60% రోగం రాని ఆహారాన్ని తప్పనిసరిగా తినాలి. ఇలా తిన్నందువల్ల మనం అందుకోబోయే ప్రయోజనాలు ఏంటో చూద్దామా? రక్తం ఎప్పుడూ తగ్గదు. తగ్గిన వారికి 15-20 రోజుల్లోనే బాగా కొత్త రక్తం పుడుతుంది. ఎముకలు గట్టి పడతాయి. కాల్షియం మాత్రలు వాడనవసరం లేదు. కీళ్లు అరిగిన వారికి, జిగురు తగ్గిన వారికి ఆ జిగురు తయారయ్యి కిర్రు కిర్రు చప్పుళ్లు తగ్గి అరుగుదల కొంత సవరించబడుతుంది. స్త్రీలకు హార్మోనుల లోపం పోయి పీరియడ్స్ సరిగా వస్తాయి. అండోత్పత్తిని, వీర్య కణాల అభివృద్ధిని పెంచుతుంది. కండరాలు బలంగా తయారయ్యి ఎక్కువసేపు 15-18 గంటల పాటు పనిచేసినా అలసట ఉండదు. పిక్కల నొప్పులు, కాళ్లు కొంగలు పోవడం తగ్గుతుంది. జుట్టు ఊడడం తగ్గి క్రొత్త జుట్టు వస్తుంది. కంటి చూపు మెరుగవుతుంది. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. నోటి పూత పూర్తిగా పోతుంది. బరువున్న వారికి బరువును తగ్గిస్తూ బలాన్ని పెంచి ఆరోగ్యాన్నిస్తుంది. శరీరంలో పోషకాహార లోపం పూర్తిగా నివారిస్తుంది. పైగా బికాంప్లెక్సు గొట్టాలు, ఐరన్ మాత్రలు వాడనవసరం లేదు. సహజాహారాన్ని 50-60% తినేసరికి చెడ్డ ఆహారాన్ని తినాలనే వాంఛలు బాగా తగ్గిపోతాయి. సహజాహారం తినడం రోగం రాకుండా శరీరానికి మనమే భీమా చేసుకోవడం అనవచ్చు.